అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండో శ్రీవారు ఒక మాట, ఎపిసోడ్ 89. అయితే ఓకే అంటూ వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూనే మెల్లగా నిద్రలోకి జారుకుంది. ఇక సాయంత్రం 5 అవుతూ ఉండగా ఇంటికి వెళ్ళిన సంజయ్ తిరిగి హాస్పిటల్కి వచ్చేశాడు. సంజయ్ వచ్చిన ఒక అరగంటకి కొంతమంది లెక్చరర్స్ వచ్చారు అక్కడికి. వాళ్ళు బృందాన్ని చూసి తనతో కొంచెం సేపు మాట్లాడి అక్కడ శ్రావణిని చూసి కొంచెం షాక్ అయ్యారు. నిజంగా మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఒకే కాలేజ్లో ఉన్నారు అన్నారు ఒక లెక్చరర్ నలుగురిని ఉద్దేశించి. ఆ మాటకి చిన్న నవ్వు నవ్వి ఊరుకున్నారు నలుగురు. సంజయ్ మాట్లాడుతూ, అది కాలేజ్లో మాకు పెళ్ళయిందన్న విషయం మీకు మాత్రమే తెలుసు, మీరు ఇంకెవరికి చెప్పరు అని ఆశిస్తున్నాను. అదేంటంటే మేము చేసింది తప్పు అని కాదు, కానీ మళ్ళీ ఇది తన కెరియర్ మీద ఎఫెక్ట్ చూపిస్తుందేమో అని నా భయం అంతే. సంజయ్ ఆల్రెడీ కాలేజ్లో సగానికి పైగా అందరికీ తెలిసిపోయింది. అయినా మీరేమీ తప్పుడు రిలేషన్లో లేరు, అర్థమవుతుందా? అందరూ మిమ్మల్ని అర్థం చేసుకున్నారు, ఎవరూ మిమ్మల్ని తప్పు పట్టరు అంటూ వేరే లెక్చరర్ చెప్పడంతో ఇక సైలెంట్ అయిపోయాడు సంజయ్. ఇక 4 రోజులు హాస్పిటల్లోనే ఉండి ఇంటికి వచ్చేసింది బృందా. ఆఫ్టర్ 10 days అన్నీ ప్యాక్ చేసుకున్నావా? నువ్వు వెళ్ళగలవా హైదరాబాద్? భార్య వైపు చూస్తూ అడిగాడు. హా సంజయ్, ఇప్పుడు బాగానే ఉంది. I'm feeling better now. 4 months మాత్రమే కదా, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తానులే, సరేనా అంటూ భర్త ఎద మీద తల వాల్చి చెప్పింది బృందా. జాగ్రత్తరా, నేను ఆల్రెడీ సంధ్యాకి అన్నీ చెప్పాను. నీ టాబ్లెట్స్ అలాగే ఫుడ్ అన్నీ తను చూసుకుంటుంది అని చెప్పాడు సంజయ్. అయినా సర్కార్ కూడా నాతో పాటు నన్ను డ్రాప్ చేయడానికి హైదరాబాద్ వస్తున్నారు కదా, మరి ఇంకేంటి ఇప్పటి నుంచి ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నారు ప్రశ్నిస్తూ అడిగింది. అక్కడ నేను ఇన్ని జాగ్రత్తలు చెప్పలేకపోవచ్చు, మనం ఇలా మాట్లాడుకోవడానికి స్పేస్ కూడా దొరకకపోవచ్చు, అందుకే ముందుగానే అన్నీ చెప్తున్నాను. సరే సార్ అంటూ సంజయ్ బుగ్గ మీద ముద్దు పెట్టి మెల్లగా నిద్రలోకి జారుకుంది. సంజయ్ కూడా బృందా చుట్టూ చేతులు వేసి మళ్ళీ 4 నెలల వరకు తన భార్యకి దూరంగా ఉంటాడు కాబట్టి తను కూడా ఆమె ప్రెజెన్స్ని ఫీల్ అవుతూ ఉన్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ సంజయ్ బృందాతో పాటు అక్షిత, ప్రేమ్ కూడా బృందాకి సంజయ్కి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు. Good morning sir, good morning madam అంటూ చాలా మంది పిల్లలు విష్ చేస్తూ ఉన్నారు. గుడ్ మార్నింగ్ అంటూ అందరికీ చెప్పారు ఇద్దరు. బృందా ఎలా ఉంది ఇప్పుడు నీకు? తన క్లాస్మేట్స్ అందరూ బృందా చుట్టూ చేరిపోయి ప్రశ్నించారు.
అరే ఇప్పుడు నాకు బాగానే ఉంది అంటూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంది బృంద. ఇక ట్రైన్ రావడంతో పేరెంట్స్ అందరూ పిల్లలకి సెండ్ ఆఫ్ ఇచ్చి వెళ్ళిపోయారు. బృందాని జాగ్రత్తగా ట్రైన్ ఎక్కించి సంజయ్ కూడా ఎక్కేశాడు. బాయ్ బాయ్ అందరికీ అంటూ అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేసి ప్రేమ్ని తీసుకొని తిరిగి ఇంటికి స్టార్ట్ అయింది అక్షిత. సంధ్య, కల్పన, మీకు నిన్న చెప్పాను కదా, ఇదిగో తన టాబ్లెట్స్ ఇవి మాత్రం డైలీ మిస్ అవ్వకుండా ఇవ్వాలి. మిస్ అయితే మాత్రం అది నొప్పికి చేసే గోల మీరే భరించాలి. లేదు సార్, మేము చూసుకుంటాము, ఆ విషయంలో మీరు కంగారు పడకండి సార్ అంటూ సంజయ్తో మాట్లాడుతూ ఉన్నారు. ఈలోపు బృందా క్లాస్మేట్స్ అందరూ సంజయ్ దగ్గరికి వచ్చి, సార్ మీరు బృందా భార్యాభర్తలా, నిజంగానా సార్ అడిగారు అందరూ ఒకేసారి. అవును నిజంగానే. మీ ఇద్దరి పెళ్లి ఎలా జరిగింది సార్? అంటే మా ఉద్దేశం మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా? ఇప్పుడు ఇన్ని ప్రశ్నలు మీ మైండ్లోకి ఎలా వచ్చాయి? అందరినీ చూస్తూ అడిగాడు సంజయ్. చెప్పండి సార్ అంటూ అందరూ గోల చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడుంది చూడు, సంధ్య చెవిలో చిన్నగా చెప్పింది బృందా. ఒసే, అంటే వాళ్ళని నువ్వే ఉసిగొల్పి పంపించావా? దానికి నాకు ఏం సంబంధం లేదు, కానీ మా ఆయన ఏం సమాధానం చెప్తాడా అని ఆలోచిస్తున్నా. వెంటనే బృందా దగ్గర నుంచి సంజయ్ దగ్గరికి వచ్చింది సంధ్య. సార్ చెప్పండి సార్, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా? మాది అరేంజ్డ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్ కూడా కాదు, అనుకోకుండా జరిగిన మ్యారేజ్ చెప్పాడు సంజయ్. అంటే మాకు అర్థం కాలేదు సార్ అన్నారు అందరూ ఒకేసారి. అంటే అనుకోని కారణాల వల్ల మా పెళ్లి జరిగింది అంతే. సార్ ఇప్పుడు బృందా కూడా ఇంట్లో ఇంతే అల్లరి చేస్తుందా? దాని గురించి ఎందుకు అడుగుతారు, ఇప్పుడు చేసేదానికి డబల్ చేస్తుంది. వామ్మో, ఈ బృందాతో కూడి నా చెల్లి కూడా అల్లరి చేయడం మొదలుపెట్టింది. మీ చెల్లి అంటే అక్షిత మేడమా? హా తనే అన్నాడు సంజయ్. సంజయ్ చెప్తున్న సమాధానాలకి కోపంగా సంజయ్ వైపు చూస్తూ ఉంది బృందా. ఓయ్, సార్ వైపు ఎందుకు అలా చూస్తున్నా అడిగింది కల్పన. చూడు ఎలా ఆన్సర్స్ చెప్తున్నాడో ఆ మనిషి, అక్కడికి అతగాడు ఏమీ అల్లరి చేయలేనట్టే మాట్లాడుతున్నాడు. ఎవరికీ తెలియదు కదా ఈ యాంగిల్స్, నాకు తప్ప చిన్నగా గొనుగుతూ అంది బృందా. అవును మరి, భార్యవి కదా, నీ దగ్గరే బయటపడతాయి అన్ని యాంగిల్స్. ముయ్ నోరు ముయ్, నువ్వు కూడా మీ సార్కి సపోర్ట్ చేయాలి అనుకుంటే అక్కడికి వెళ్ళిపో, నాతో మాట్లాడుకు. అయ్యో అలా ఏం లేదు లేవే అంటూ బృందాతో మాట్లాడుతూ ఉంది కల్పన. ఇక సంజయ్తో మాట్లాడుతూ ఆ రాత్రి మొత్తం ఎవ్వరూ పడుకోకుండా గడిపేశారు. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ హైదరాబాద్లో ల్యాండ్ అయ్యారు. గర్ల్స్ అందరూ ఒక్కొక్క హాస్టల్ దగ్గరికి వెళ్తే బాయ్స్ అందరూ ఇంకో హాస్టల్ వైపు వెళ్లారు.
ఇక్కడైతే మీకు ఆఫీస్కి కూడా దగ్గరగా ఉంటుంది, అండ్ మోరోవర్ దీని రేటింగ్స్ కూడా బాగానే ఉన్నాయి అంటూ ముగ్గురిని తీసుకుని లోపలికి వెళ్ళాడు సంజయ్. అంటే బృందా, సంధ్య, కల్పన, కార్తిక్ ఇంకో ముగ్గురు అబ్బాయిలకి ఒక ఆఫీస్ పడింది. సో వీళ్ళకి దగ్గరలో ఉన్న పీజీ తీసుకున్నారు వాళ్ళు. మీ ముగ్గురు 3 షేరింగ్లో ఉంటారా అడిగాడు సంజయ్. హా సార్ అన్నారు ముగ్గురు ఒకేసారి. సంధ్య, ఆల్రెడీ మీ డాడీ నాకు డబ్బులు ఇచ్చారు, సో ముగ్గురిది నేను కట్టేస్తున్నాను, ఓకేనా? సార్ నా దగ్గర మీరు మనీ తీసుకోలేదు చెప్పింది కల్పన. కల్పన, నువ్వు నాకు మనీ పే చేయాల్సిన పని లేదు. కానీ సార్ ఈ మనీ నేను అమ్మ వాళ్ళని అడగలేదు. అదేంటంటే ఎగ్జామ్స్ అయిపోయాక ఫ్రీలాన్సర్గా వర్క్ చేస్తున్నాను, సో ఆ వచ్చిన మనీనే ఇది. అయితే ఇక్కడ నీ ఖర్చులకు ఉంటుంది, ఉంచుకో. అండ్ బృందావి సంధ్యావి కూడా మనీ నీకే ఇస్తున్నాను. నాకు తెలుసు బృందా దగ్గర డబ్బులు అంత సేఫ్గా ఉండదు, అండ్ సంధ్య వాళ్ళ ఫాదర్ కూడా అదే చెప్పారు, అందుకే అందరి డబ్బులు నీకే ఇస్తున్నాను, సరేనా? సరే సార్ అంది కల్పన. సరే, నాకు లోపలికి రావడానికి పర్మిషన్ ఉండదు, సో మీ ముగ్గురు వెళ్ళండి, వెళ్ళి లగేజెస్ పెట్టేసుకుని వచ్చేయండి. ఓకే సార్ అంటూ సంధ్య కల్పన వెళ్తే బృంద వాళ్ళ వైపు చూస్తూ, నా లగేజ్ కూడా పైన పెట్టేయండి, నేను కొంచెం సేపు ఆగి వస్తా అంటూ తిరిగి సంజయ్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఏమైంది, ఏమైనా పెయిన్గా ఉందా? ఒకవేళ నొప్పిగా అనిపిస్తే చెప్పు, నాకు అనే కాదు సంధ్య వాళ్ళకైనా చెప్పు. అండ్ ఆల్రెడీ నేను మీ ఆఫీస్లో కూడా మాట్లాడాను, సో నీకు అక్కడ కూడా ప్రాబ్లం ఉండదు, సరేనా? అయినా ఏంటి నిన్న ట్రైన్లో చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు? ఆ మాటకి నవ్వుకొని, మరేం చేయను, మా శ్రీమతి గారు చేసే పనులే కదా చెప్తున్నాను అంటూ తన ముక్కు పట్టుకుని లాగాడు సంజయ్. నొప్పి వస్తుంది అంటూ కీచుగా అరిచింది బృంద. రాక్షసి చిన్నగా గొనిగాడు సంజయ్. అవును, నేను రాక్షసినే కాదు అని చెప్పడం లేదు కదా, నేను రాక్షసినే, నేను ఒప్పేసుకుంటున్నా, సో మీకు ప్రాబ్లం ఏంటి? ఏం లేదు మేడం, ఏం లేదు అంటూ తనతో మాట్లాడుతూ ఉన్నాడు సంజయ్. ఇంతలో అక్కడికి వచ్చారు కార్తిక్ అండ్ మిగతా అబ్బాయిలు. వీళ్ళప్పుడే రావాలా? చిన్నగా కేవలం సంజయ్కి మాత్రమే వినిపించేలా గొనిగింది బృందా. బృందా మాటలకి నవ్వుకున్నాడు సంజయ్. బృందా సంజయ్ దగ్గరికి వచ్చి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు మిగతా అబ్బాయిలు. వీళ్ళు వచ్చిన ఒక 5 మినిట్స్కి అక్కడికి వచ్చారు సంధ్య, కల్పన కూడా. ఇక అందరూ అక్కడి నుంచి బయటకు వెళ్ళి తినేసి తిరిగి పీజీకి వచ్చేశారు. సరే, ఇక నాకు ట్రైన్కి టైం అవుతుంది, వెళ్ళొస్తాను చెప్పాడు సంజయ్ బృందాతో. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న బృందా మొహంలో నవ్వు మాయమైపోయింది. తనకి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు చేరిపోయాయి. ఏడవకు అన్నట్టు కళ్ళతోనే సైగ చేసి ఇక మనసుకి కష్టంగా ఉన్నా తప్పదు కాబట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బృందాని సంజయ్ని చూస్తున్న మిగతా వాళ్ళకి వీళ్ళ బాధ అర్థమవుతుంటే చాలా విచిత్రంగా కొత్తగా అనిపించింది.
సంజయ్ కనిపించే వరకు ఉండి తను వెళ్ళిపోయాక పీజీలోకి వెళ్ళిపోయింది బృంద. ఒసే ముందు దాన్ని చూడండి అంటూ కార్తిక్ చెప్పడంతో సరే మీరు కూడా వెళ్ళండి అంటూ వాళ్ళని పంపించేసి సంధ్య కల్పన కూడా బృంద దగ్గరికి పరుగు తీశారు. రూమ్లో మంచం మీద బోర్లా పడుకొని ఏడుస్తూ ఉంది బృంద. ఒసే నీకింకా దెబ్బ నయం కాలేదు, అలా పడుకుంటావేంటి అంటూ కసిరి సరిగ్గా జరిపింది బృందాని. ఓయ్ ఏడుస్తున్నావా? ఏం కాదులే, అయినా సార్ చెప్పారు కదా 2 వీక్స్కి ఒకసారి చూసుకొని వస్తాను అని, నువ్వెందుకు ఏడుస్తున్నావు, ఏడవకే అంటూ ఇద్దరూ ఓదారుస్తూ ఉన్నారు. ఏమో నాకు అస్సలు ఏడుపు ఆగడం లేదు అంటూ సంధ్యాని కల్పనాని పట్టుకొని ఏడుస్తూ ఉంది. ఏం కాదు ఇటు చూడు, సార్ కాల్ చేస్తున్నారు అంటూ తన మొబైల్ చూపించింది సంధ్య. సంజయ్ నిజంగానే కాల్ చేస్తూ ఉండడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది బృంద. ఏంటి ఏడుస్తూ కూర్చున్నావా? నేను చెప్పాను కదా 2 వీక్స్కి ఒకసారి వచ్చి నిన్ను చూస్తాను అని, మళ్ళీ ఏడుస్తున్నావెందుకు? ప్లీజ్ బృందా, నువ్వు ఏడుస్తూ ఉంటే నేను ఎలా వెళ్తాను చెప్పు. ప్లీజ్ నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో. అయినా నువ్వేమీ పర్మనెంట్గా ఉండిపోవడానికి వెళ్ళడం లేదు కదా, జస్ట్ 4 months internship కోసం వెళ్తున్నావు, కంప్లీట్ చేసుకొని వచ్చేస్తావు. అయినా నీకు అన్నీ చెప్పే కదా ఇక్కడ దాకా తీసుకొచ్చాను, మళ్ళీ ఏంటిది అంటూ ప్రేమగా కసిరి తనతో కొంచెం సేపు మాట్లాడి తన మూడ్ డైవర్ట్ చేశాడు. సరేలే, ఇంతకీ మీరు ఎక్కడున్నారు? వెళ్ళిపోయారా స్టేషన్కి? లేదు, మెట్రోలో ఉన్నాను, ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది, సరేనా? నేను ట్రైన్ ఎక్కాక మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేశాడు సంజయ్. సంజయ్ కాల్ కట్ చేశాక తన కన్నీళ్లు తుడుచుకొని తన ఫ్రెండ్స్ ఇద్దరి వైపు చూసింది. అమ్మయ్యా, సార్ మాట్లాడితే కానీ అమ్మగారు కూల్ అవ్వలేదు. పాపం సంజయ్ సార్ ఎలా భరిస్తున్నారో ఏంటో అంది సంధ్య విచారంగా ఫేస్ పెట్టి. దెయ్యం మోహందానా అంటూ సంధ్యాని కొట్టడం మొదలుపెట్టింది. కల్పన వీళ్ళని చూసి నవ్వుకుంటూ ఉంటే సంధ్య కల్పనాని కొట్టడం మొదలుపెట్టింది. అరే హీరో విలన్ కొట్టుకుని మధ్యలో కమీడియన్ని లేపేసినట్టు మీరిద్దరూ గొడవపడి కొట్టుకుంటూ మధ్యలో నన్నెందుకు కొడుతున్నారు? అది నన్ను కొడుతుంటే నవ్వుతున్నావు కదా అందుకు అంది సంధ్య. అలా ముగ్గురు కొట్టుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఆ రోజు మొత్తాన్ని గడిపేశారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.